నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. ఈరోజు గుంతకల్ పదిహేడవ వార్డు ఎనభై ఒకటవ పోలింగ్ బూత్ లో బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మరియు ఎఫ్సిఐ ఏపీ డైరెక్టర్ వనగొంది విజయలక్ష్మి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండవ సంవత్సరాల పాలనలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు మరియు సంక్షేమ పథకాలను కరపత్రాల ద్వారా ఇంటింటికి వెళ్లి కరపత్రాలు ఇచ్చి వివరించి ప్రచారం చేయడం జరిగింది. వెళ్లిన ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుర్రం సూర్యనారాయణ, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి దాసరి శ్రీనివాసులు, బీజేపీ పట్టణ ఉపాధ్యక్షురాలు లక్ష్మి, సరిత తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
గారు వచ్చి పదకొండు సంవత్సరాలు అయిన సందర్భంగా ఆయన ప్రజలకి ఏమేమి చేస్తున్నాడు, ఏమేమి సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నాడు అనేది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీజేపీ నాయకులందరూ ఇంటింటికి ఇచ్చి కరపత్రాలు ఇచ్చి వారు చేసిన అభివృద్ధిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. మీరు ఇవన్నీ చదవాలి.
నాకేం చదువు రాదు, మా ఆయన అయితే చదువుతాడు, మా ఆయనకు వస్తుంది.
రా రాకపోయినా మీ పిల్లలతో ఎవరితోనా చదివించుకొని ఇవన్నీ తెలుసుకోండి.
వేసినా లే రైతులకి వేస్తాడు, మేము రైతులు
అదే రైతులకి కానీ, ఆడ మహిళలకి కానీ, విద్యార్థులకి కానీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రవేశపెడుతున్నారు.
వేస్తాడు.
అవన్నీ మనము యూజ్ చేసుకోవాలి, ఉపయోగించుకుంటేనే కదా ఏదైనా కానీ. ఎందుకు సరే సన్నీ రా, సన్నీ నువ్వు కూడా రా, నువ్వు కూడా రా. వద్దా? సరే నువ్వు తీయనట్టు రా సీనా, నువ్వు కూడా రా.
నేను తీస్తాను మా జ్యుడిషియరీకి రిస్ట్రిక్షన్స్ ఎక్కువ.
అవునవును, అందుకని
ఆహా, వీడియో తీస్తున్నారా? ఓకే ఓకే. ఉమ్, కొంచెం ఇదైతే ఫొటోస్ తీద్దాం. అడ్జస్ట్ కండి. ఓకే. ఉమ్.
మోడీ గారు వచ్చి పదకొండు సంవత్సరాల్లో ఏమేమి చేసినాడు అనేది.